World Arya Vysya Mahasabha Adoni Vibhag installation ceremony.
okay.
4వ సంవత్సరమునకు సార్ కుడి చేయి ముందు పెట్టండి.
వామ్ ఆదోని పట్టణ విభాగంనకు 2023-24 సంవత్సరం కాలంనకు ప్రెసిడెంట్గా నియమించబడిన శ్రీ వంగదారు శ్రీనాథ్ గుప్తా అను
సంవత్సర కాలమునకు మీ అను నేను వయసు మళ్ళీ నేను చెప్తాను. అను నేను వైశ్యకుల దేవత అయిన
వైశ్య కుల దేవతైన
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిపై
శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారిపై
అచంచలమైన భక్తి విశ్వాసాలను ప్రకటిస్తూ అమ్మవారి పాదాల సాక్షిగా
అచంచలమైన భక్తి విశ్వాసములను ప్రకటిస్తూ అమ్మవారి పాదాల సాక్షిగా
బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
కార్యవర్గ సభ్యులందరితో ఐకమత్యంగా ఉంటూ కార్యకలాపాలను నిర్వహిస్తూ సంస్థ అభివృద్ధికి మనసా వాచ కర్మణ కృషి చేస్తానని జగన్మాత ఆదిశక్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాల సాక్షిగా ఈ దినం అనగా 21/4/2024న శ్రీ మాన్యులు జక్కా సుబ్బరాయ గారి వారి సమక్షంలో
కార్యవర్గ సభ్యులందరితో ఐకమత్యంగా ఉంటూ కార్యకలాపాలను నిర్వహిస్తూ సంస్థ అభివృద్ధికి మనసా వాచ కర్మణ కృషి చేస్తానని జగన్మాత ఆదిశక్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాల సాక్షిగా ఈ దినం అనగా 21/4/2024న శ్రీ మాన్యులు జక్కా సుబ్బరాజు గారి వారి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాము.
ప్రమాణం చేస్తున్నాను. అంతే. సంతకం పట్టణ విభాగమునకు 2023-24 సంవత్సర కాలమునకు డిజిగ్నేషన్ చెప్పండి. నియమించబడిన శ్రీ మీ పేరు
చెప్పు బాబు.
అను నేను వైశ్య కుల దేవత అయిన
అయిపోయిందా? సరే అమ్మా, అమౌంట్ ఇచ్చినారా?
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిపై అచంచలమైన భక్తి విశ్వాసాలను ప్రకటిస్తూ అమ్మవారి పాదాల సాక్షిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
రైట్ అమ్మా, ఓకే, thank you, thank you. Right.
కార్యవర్గ సభ్యులందరితో ఐకమత్యంగా ఉంటూ కార్యకలాపాలను నిర్వహిస్తూ సంస్థ అభివృద్ధికి మనసా వాచ కర్మణ కృషి చేస్తానని జగన్మాత ఆదిశక్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాల సాక్షిగా ఈ దినం అనగా 21/4/2024న శ్రీ మాన్యులు జక్కా సుబ్బరాజు వారి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను. సంతకాలు పెట్టి.
8 I క్యాంప్స్లో 100-150 యావరేజ్లో 1000 మందికి మేము కంటి ఆపరేషన్ చేయించాం. 2 హార్ట్ ఆపరేషన్ చేయించాం, దాంట్లో 10-12 మంది హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నారు. 3 కిడ్నీ ఆపరేషన్, కిడ్నీ క్యాంప్స్ చేయించాం, దాంట్లో 16 మంది చేయించుకున్నారు. ఒకటి ఫర్టిలిటీ క్యాంప్ అని చేయించుకున్నారు. ఎవరికైనా పిల్లవాళ్ళకి ఇబ్బంది ఉంటే, అంటే వాళ్ళకి ఏమంటారు మొబిలైజేషన్ చేసి వాళ్ళు చెప్తారన్నమాట. దాంట్లో 25,000 రూపీస్ వర్త్ IUI అంటారు అది. తర్వాత వాళ్ళకి స్కానింగ్ రిపోర్ట్స్ అని చేస్తారు. అలాంటి పెద్ద క్యాంప్, మెగా క్యాంప్ చేస్తాం. అసలు అలాంటి క్యాంప్కి జనాలు వస్తారా లేదని చాలా కొంచెం భయపడాం. ఎందుకంటే కొంతమంది చెప్పుకోరు, ఎవరైనా పిల్లలు ఉన్నారా లేదని చెప్పుకోరు. అలాంటి క్యాంప్కి 358 కపుల్స్ వచ్చారు, పెద్ద రికార్డ్ అది. అలాగా తర్వాత vascular camp, Asian vascular hospital Hyderabad వాళ్ళ తరఫున 3 వాస్కులర్ క్యాంప్స్ చేసాం. ఒక్కొక్క వాస్కులర్ క్యాంప్లో ఒక్కొక్కరికి 4,500 రూపాయల వర్త్ కలర్ డాప్లర్ టెస్ట్ అంటారు. కలర్ డాప్లర్ టెస్ట్ అన్ని ఫ్రీ చేసి దాంట్లో ఎవరికైనా ఆపరేషన్ చేయాల్సి వస్తే ఒక్కొక్క ఆపరేషన్ కాస్ట్ 80,000 రూపీస్ ఉంది. ఏ ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్కి అవోప అంటే మేము కొద్ది రికమెండ్ చేసి వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ 80,000 ఇంటూ 60 ఆపరేషన్లు 64 లక్షల వర్త్ పబ్లిక్ సర్వీస్ జరిగింది. ఇలాగా దాంతోపాటు ఒక ఆక్యుప్రెషర్ క్యాంప్ రాజస్థాన్ నుంచి డాక్టర్స్ పిలిపించారు అనమాట. అట్లా తర్వాత జనరల్ చెకప్ క్యాంప్ కిమ్స్ నంద్యాల నుంచి, తర్వాత విశ్వభారతి హాస్పిటల్ హైదరాబాద్ నుంచి, నంద్యాల శాంతిరామ హాస్పిటల్ నుంచి, ఇట్లా ఎన్నో హాస్పిటల్ టైఅప్ అయ్యి వాళ్ళతో చేశాం. సో అవోపలు చేసి అంటే నేను గొప్ప అని చెప్పుకోవడం లేదు, ఒక అసోసియేషన్ నుంచి ఇలాగా మనకి ఎంతో మేలు జరుగుతుంది. అలాగే ఇలా వ్యామ్తో ద్వారా కూడా చేయాలనే ఉద్దేశంతో నేను ఒక వ్యామ్లో వచ్చాను. మనకి ఈ వ్యామ్ ద్వారా ఎందుకు ఇలాగ చేయాల్సి వచ్చిందంటే ఒక 2 మంత్స్ కిందట మా బామర్ది మ్యారేజ్ బెంగళూరు జరిగింది. అక్కడ మా బామర్ది వాళ్ళ బావ కర్ణాటక స్టేట్ ప్రెసిడెంట్ సీఎం దిలీప్ గారు, దిలీప్ కుమార్ గారు మా బామర్దికి బావ అనమాట. సో ఆయన రికమెండ్ చేశారు. అప్పుడు రామకృష్ణ గారు వచ్చారు, టంగుటూరి రామకృష్ణ గారు వచ్చారు. సో ఇట్లా శ్రీనాథ్ గుప్తా గారు అండి అవోపాలో తనలో అన్ని దాంట్లో డీజీ చేశారు, బాగా చేశారు అంటే, సార్ నువ్వు ఏమనుకో నాకు చేయాల్సింది, we want this type of people అని తప్పకుండా చెప్పారు. జస్ట్ 1.5 ముందుకు చెప్పారు. సార్ ఒక మీరు ఏప్రిల్ లోపల చేస్తే బాగుంటుందని నాకు చెప్పారు. సో సార్ చెప్పిన సజెషన్ తీసుకొని నేను లీగల్గా సిస్టమేటిక్గా ఒక పద్ధతిలో నేను ఫార్మాలిటీ ఒక ఓరియంటేషన్ కూడా పెట్టి పిలిచి దీని గురించి అందరికి 10 మంది లీగల్గా అప్లికేషన్లు శ్రీ సుబ్బరాజు పంపి నేను ఎంత పట్టి వాళ్ళు పంపించి వీళ్ళంటి తర్వాత లీగల్ చేసుకున్నారు. ఈ విషయం అందరికీ ప్రభావితం చెప్పాల్సి వచ్చిందండి. దగ్గర పెట్టాలి.
మళ్ళీ ఇక్కడ వచ్చిన మ్యామ్ సభ్యులకు నా నమస్కారం. మేము వ్యామ్ ఇన్స్టలేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఈ రోజు మంచి మంచి ప్లేస్లో స్టార్ట్ చేస్తున్నాం అనేది నాకు ఒక సంతోషకరమైన విషయం అయింది. మళ్ళీ ఈ ప్రోగ్రామ్ బాగా సక్సెస్ కావాలని అనుకొని స్టార్ట్ చేసినాము. ఏమి ఇబ్బంది లేకుండా సక్సెస్ అయింది. ఇన్ని వ్యామ్ గణ్యంతో నేను ఓట్స్ తీసుకునేది నాకు సంతోషమైంది. Thanks. మళ్ళీ వ్యామ్ గురించి అందరూ చెప్పేసినారు ఆల్రెడీ. మళ్ళీ మేము అనుకున్న ప్రోగ్రామ్ గురించి మా సెక్రటరీ వివరించినారు. అందరికీ thanks చెప్తున్నాను.
పేరు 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 పేరు
మమతా వ్యామ్ ప్రెసిడెంట్.
పేరు
విభాగ్ ప్రెసిడెంట్ మమతా.
పెగ్గియో మనం చేసుకుని చెప్పడం అనేది కాదు, మాత్రం కాదు. వాట్సాప్ గ్రూప్లో పెట్టే ప్రతి ఒక్క పోస్టింగ్ ఏమన్నా అంటే ఆ ఊర్లో ఏం జరిగింది, అక్కడ ఏ కార్యక్రమాలు చేసినారు, ఎలా చేసినారు అనే దానికి మనము తెలియజేసుకుంటే నెక్స్ట్ చేసేవారికి అది మోటివేషన్గా ఉంటుంది. దానికోసమే వైరల్ చేయబడుతుంది. మాట్లాడండి.
ఇప్పుడు పేరు పేరున మా యొక్క పిహెచ్డీలు రఘు గారికి, రంజిత్ గారికి, అనుష గారికి, శ్రీదేవి గారికి, మమతా శ్రీ గారికి, వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి నేను అభినందన పూర్వక నమస్కారాలు తెలుపుతూ ఈ యొక్క అవకాశము నాకు ప్రెసిడెంట్గా ఇచ్చిన దానికి సదా మీ సేవలో ఉంటానని చెప్తూ మీ అందరి ముందు నేను చెప్పుకుంటా సెలవు తీసుకున్నాను. Thank you, నమస్కారం. ముగ్గురు సంఘాలు తెలుసుకున్నాను, దానికి కే పెట్టా. Karur Vysya Bank K Kshatriya, V Brahmins. Okay, అలాగా మన సార్ వాళ్ళకి రికమెండ్ చేయని కోరుకుని అలాంటి అసోసియేషన్ చేయడానికి నేను ముందుంటాను. ఎందుకంటే ఆదోన్లో అన్ని రకాల అసోసియేషన్లు ఉన్నాను కాబట్టి బ్రాహ్మిన్స్, క్షత్రియాలు వీళ్ళందరూ మాకు బాగా పరిచయం కాబట్టి first association will be from ఆదోనే అని నేను గర్వంగా చెప్పుకుంటాను. చేసి నేను పంపిస్తాను సార్. ఓకే, thank you. తర్వాత ఇప్పుడు మన సుబ్రాజ్ సార్ గారు ఒక సజెషన్ ఇచ్చినారు. అంటే మన సాంబశివ సార్ గారు ఇచ్చారు, ఒక లీగల్ అసోసియేషన్ ఉంటే బాగుంటుంది, ఎన్నో చేశారు, లీగల్ ఉంటే మన వాళ్ళకి ధైర్యంగా ఉంటారు. So public help telling that Raghu గారి సహాయంతో, రఘు గారు ఆషామాషం కాదు సార్, లాయర్ అనమాట. Please give a applause sir. Sir computer institute నడుపుతున్నారు, యాజ్ వెల్ యాజ్ సార్ వచ్చి మంచి లాయరు. మనకి తెలిసి తెలియక చాలా కేసులు సారు సాల్వ్ చేశాడు, ఆర్బిట్రేషన్ అంటారు. సో ఎవరన్నా ఏమైనా ప్రాబ్లమ్స్ ఫస్ట్ రఘు గారి దగ్గరికి వెళ్తారు, సార్ చెప్పుకోరు. ఇప్పుడు మా సార్ అన్నారు మన వాళ్ళు వైశ్యాస్ సహాయం చేస్తారు కానీ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోరు. అట్లా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వలేదు సార్, బట్ ఎంతో మంది సహాయం చేశారు నిజంగా సార్. ఇప్పుడు సార్ యొక్క సహకారంతో ఈ ఒక లీగల్ సెల్ ఓపెన్ చేస్తున్నాం, Vysya legal cell of VAM Adoni. ఇప్పుడు మేము రేపు నుంచి స్టార్ట్ చేస్తాము, అంటే ఒక కార్యక్రమం పెట్టుకొని స్టార్ట్ చేస్తాము. సారు మన హెడ్ ఆఫీస్ నుంచి సార్ వాళ్ళు కూడా పిలుస్తాము. సో ఇక్కడ ఎవరికి ఏం ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా వైశ్యాస్కి, అది ప్రేమ వివాహాలు కావచ్చు, లేకుంటే ఏమైనా వివాహ బంధరించి కావచ్చు, లేకుంటే ఏదైనా ప్రాబ్లం కావచ్చు, ఎలాంటివి ఉన్నా దానికి అన్ని రకాలుగా సారు తోడ్పడతాను, దానికి ఒక సహాయం చేస్తారని చెప్పాము. సాంబశివ గారు సావర్ గారికి ఈ యొక్క సలహా ఇచ్చిన దానికి చాలా thanks. అలాగే ఇప్పుడు మేడం అనిత 2500 సింగిల్ కట్టిన వాళ్ళు అంటే మేల్ అయితే 1500, ఫీమేల్ అయితే 1000. ఇవన్నీ సార్ వాళ్ళు ఆథరైజ్గా తెచ్చిచ్చారు. ఇవన్నీ మీకు ఇస్తాను. ఇప్పుడు మీరు చేసిన ప్రమాణ స్వీకార పత్రాన్ని అవన్నీ హెడ్ ఆఫీస్కి వెళ్తాయి, అవి జాగ్రత్తగా ఉంటాయి, వాళ్ళకు ఫైల్లో ఉంటాయి. సో that is ఆథరైజ్డ్కి మీరు వ్యామ్ మెంబర్గా అయినట్ల ఈ యొక్క రిసిప్ట్ అనమాట. సపోజ్ ఎవరిని అడిగి మీరు చేరినారా లేదా అనుకోకుండా ఈ యొక్క receipt valuable valid authorise receipt అనమాట. ఇది ఫ్రమ్ వ్యాన్.
19 ఉన్నాయి.
సార్ మనకి ఏపీ స్టేట్ హెడ్ గారు సంతకం చేసి ఇచ్చినది. ఇది కూడా మీకు ఇస్తాము. తర్వాత మీ చేతిలో ఉండేది నియామక పత్రాలు అనమాట. లెటర్ ఆఫ్ అపాయింట్మెంట్ అంటారు. This is permanent అనమాట. అంటే ఎక్కడైనా మన ఆథరైజ్డ్ మెంబర్షిప్ ఉందని. ఇవన్నీ మీరు దయచేసి పెట్టుకోవాలి. దీంట్లో ఇంకొక రెండు కొత్త జెండాలు చేరారు. శ్రీ రాధాకృష్ణ గారు వాళ్ళ మిసెస్ గారు, తర్వాత అట్లాగే పాడగల్ శరత్ గారు వాళ్ళ మిసెస్ గారు. అది ఏమంటే నిన్న తీసుకున్నాము, వాళ్ళకి పంపించలేదు కాబట్టి వాళ్ళు ఇలాంటి లెటర్ ఆఫ్ అపాయింట్మెంట్ చేయలేదు. బట్ వాళ్ళిద్దరికి వస్తాయి, కంపల్సరీ వస్తాయి. ఇంకా ముగ్గురు మెంబర్స్ ఈ రోజు ఇచ్చినారు, వాళ్ళందరూ ఒకసారి వస్తాయి, కంపల్సరీ వస్తాయి. నేనే ఒక మీటింగ్ అరేంజ్ చేసి ఇస్తాను మీకు. వాళ్ళ ఒక రిసిప్ట్ కూడా ఇస్తాను. ఇవి కాక మనకు ఒక ఐడెంటిటీ కార్డు ఉంటుంది. ఒక పాన్ కార్డు ఎలాగుంటుందో ఎంబోజ్డ్, దాని సిస్టమేటిక్గా ఒక నంబర్ మనకి రిజిస్టర్ నెంబర్ ఇస్తారు. ఆల్ ఓవర్ the world ఒక రిజిస్టర్ నెంబర్ ఉంటుంది. ఒక 5 digit 6 digit register number ఉంటుంది. ఆ యొక్క పాన్, ఆ యొక్క రిజిస్టర్ కార్డు కూడా మనకు వస్తాయి. ఎందుకంటే అవి చేయడానికి కొంచెం టైం పడుతుంది. మన పాన్ కార్డు కూడా వెంటనే రాదు, 10 days అట్లా అవుతుంది. అలాగా అవి చెన్నైలో పోయి వస్తాయన్నమాట. ఇప్పుడు మనకి సుబ్బరాజ్ సారు ఇక్కడ నుంచి చెన్నైకి పంపించారు. అది ఇలాంటి కార్డు అండి. ఇలాంటి కార్డ్స్ అందరికి కంపల్సరీ వస్తాయి. ఇవి అందరికీ మీ ఫోటో కూడా ఎంబోజ్ అయ్యి వచ్చేస్తుంది అన్నమాట.
దాంట్లో మన ఫోటో కూడా వచ్చేస్తుంది.
ఇలా ట్యాగ్ వస్తుంది సార్, ట్యాగ్ కూడా వస్తుంది, విత్ ట్యాగ్ కూడా వస్తుంది.
లేదు, ట్యాగ్ లేదు లేదు,
ట్యాగ్ కార్డు
లేదా కార్డు మాత్రం వస్తుంది.
కార్డు మాత్రం.
వస్తుంది. కాకపోతే దీనికి ఆప్షన్ ఉంటుంది, ట్యాగ్ ఆప్షన్ కానీ లేక క్లిప్ ఆప్షన్ కానీ ఉంటుంది, మనం వేసుకోవచ్చు.
ట్యాగ్ మనం వేసుకోవాలి.
అదే కొంతమంది ఇట్లా పెట్టుకుంటారు, కొంతమంది తగిలించుకుంటారు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు మీటింగ్. సో అందరికీ ప్రతి ఒక్కరికి వస్తాయి. దీంట్లో ఎవరికైనా రాకపోయినా ఏమైనా డిఫరెన్స్ ఉన్నా మీరు నన్ను అడగవచ్చు, నేను దానికి జవాబు చెప్తాను. ఓకే, ఇవి మీకు అందజేస్తాను తర్వాత మీటింగ్ తర్వాత.
నేను వైశ్య కుల దేవత అయిన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిపై అచంచలమైన భక్తి విశ్వాసాలను ప్రకటిస్తూ అమ్మవారి పాదాల సాక్షిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. కార్యవర్గ సభ్యులందరితో ఐకమత్యంగా ఉంటూ కార్యకలాపాలను నిర్వహిస్తూ సంస్థ అభివృద్ధికి మనసా వాచ కర్మణ కృషి చేస్తానని జగన్మాత ఆదిశక్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాల సాక్షిగా ఈ దినం అనగా 21/4/2024న శ్రీ మాన్యులు జక్కా సుబ్బరాజ వారి సమక్షంలో ప్రమాణం చేయుచున్నాను. ఆ సంతకాలు పెట్టేశారు.
జై వాసవి.
మహిళా విభాగం, పట్టణ మహిళా విభాగమునకు 2023-24 సంవత్సరం కాలమునకు మీ పోస్ట్ చెప్పండి అమ్మా.
నియమించబడిన శ్రీ, మీ పేరు చెప్పండి, అను నేను వైశ్య కుల దేవత అయిన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిపై అచంచలమైన భక్తి విశ్వాసాలను ప్రకటిస్తూ అమ్మవారి పాదాల సాక్షిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. కార్యవర్గ సభ్యులందరితో ఐకమత్యంగా ఉంటూ కార్యకలాపాలను నిర్వహిస్తూ సంస్థ అభివృద్ధికి మనసా వాచ కర్మణ కృషి చేస్తానని జగన్మాత ఆదిశక్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాల సాక్షిగా ఈ దినం అనగా 21/4/2004న శ్రీమాన్యులు జక్కా సుబ్బరాజ వారి సమక్షంలో ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి మాత.
మళ్ళీ చెప్తానన్నారు. అది చెప్తే మేము తిరుపతిలో పెడతాం. అందులోపల కళ్యాణ మండపం కూడా మాట్లాడుతున్నాము. అది కళ్యాణ మండపం కుదిరితే ఇమీడియట్గా నేను ఇండియా లెవెల్లో, మల్టీనేషనల్ కాదు, ఇండియా లెవెల్లో పెడదామని ఆలోచన. నేను అనుకోవడం ఒక 7-8 వేలు రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అప్పుడు కూడా మనకు 7-8 వేల మంది వచ్చినారు.
Grand success.
మేము కూడా ఊహించలే అంతమంది వస్తారని ఊహించలేదు. ఆ క్యాటరింగ్ అతను మనోళ్ళు అతనే, ఆయన ఎట్లా చేసినాడో పాపం అందరికీ ఫుడ్ అందించినాడు. మనం చెప్పిన దానికి ఆడు వచ్చిన దానికి సంబంధమే లేదు. ఎట్లా చేసినాడేమో పాపం ఫుడ్ ఎవరికి ఇబ్బంది లేకుండా అందించినాడు. ఈసారి కూడా అతనికే చెప్దాం అనుకుంటున్నాను. అదే సారు చెప్పేస్తే పర్మిషన్ ఇస్తే మళ్ళీ ప్రొసీడ్ అవుతాం. అంత లోపల దుబాయ్ పోయే లోపల మేము పెట్టాలని ఆలోచన 100% పెడతాం కూడా. మేము అందరినీ పిలుస్తాను. అదే శ్రీనాథ్ గుప్తా ద్వారా మేము ఆయన డైరెక్ట్గా పిలవలేను, శ్రీనాథ్ గుప్తా గారినే పిలుస్తాను.
ఇది
ఆయన మీకు అందరికీ చెప్తాడు. అందరూ దుబాయ్కి రండి, తిరుపతికి రండి.
స్వీట్ తెప్పిస్తే స్వీట్ బాక్స్ ఆ తర్వాత.
సార్ ఈ అవకాశం ఇచ్చిన చెప్పమ్మా,
చెప్పండి.
ఇప్పుడు మా గ్రూప్లో వామ్ గ్రూప్ ఉంటుంది సార్, పర్వాలేదు.
చెప్పమ్మా, మాట్లాడు.
పర్లేదు.
కొంతమంది వీక్ పీపుల్ ఉంటారు సార్, ఫైనాన్షియల్గా బిజినెస్ చేసుకునే వీక్ పీపుల్ కానీ, లేదా వాళ్ళ పిల్లలకి ఏదైనా స్కాలర్షిప్ అట్లా ఏమన్నా ఫెసిలిటీస్ కానీ ఏమైనా ఉన్నాయా సార్?
ఫెసిలిటీస్ అంటే
సపోర్ట్ ఇచ్చేది అట్లా ఏమైనా ఉందా సార్?
అంటే హెడ్ ఆఫీస్ నుంచి ఏముండదమ్మా. మేమైతే తిరుపతిలో ఎడ్యుకేషన్ గురుకులం మన కూడా మన ఇదిలోనే హోటల్ ఉంది, సీను హోటల్ అని. ఆడ పార్సల్స్ కడతాడు ఒక అతను. వాళ్ళ అమ్మాయికి జీతం కట్టడానికి డబ్బులు లేవని వస్తే మనమే ఇచ్చినాం, తిరుపతిలో మేమే ఇచ్చినాం.
అంతేగాని మనకి సొసైటీ నుంచి
సొసైటీ నుంచి మనం అట్లా లేదు. ఇప్పుడు అదే అవపాలు అయితే వాళ్ళు ఇంత డబ్బులు తీసుకుంటారు ఒక్కొక్కరి దగ్గర, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మనం ఆ సిస్టమ్ వద్దనుకుంటున్నాం. మీరు మీరు చేయండి. ముందు ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం అనుకుంటున్నాను. ప్రార్థన అయిన తర్వాత మళ్ళీ నేను చెప్తాను.
డబ్బులు.
అందరూ పిలిచండి.
ఎవరి పేరు? ఎవరు
మహిళా విభాగం సభ్యులందరూ ప్రార్థనకి చెప్పండి.
ప్రార్థన?
లేవు,
అందరూ మహిళా విభాగం వాళ్ళందరూ వచ్చి ప్రార్థన చేయాలని మరి మరి కోరుతున్నాను.
అందరూ దయచేసి నిలబడుకోండి సార్.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
అక్కడ ఉన్నాడు మమత, రండి మేడం, రండి.
असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतङ्गमय। ॐ शान्ति शान्ति शान्तिः।
ఫోటో
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. కలం పారగ గళం సాగగ సేవ వీణయ మ్రోగగా. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్ద ఆర్ద్రత మించగా, స్నేహ దీపం వెలుగగా, సహకార బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. మా హృదయ గీతి అందుకో.
డిస్టిక్ లెవెల్ లీడర్స్ అని ఉంటారు, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, తర్వాత నేషనల్ స్థాయి అంటే జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి. ఎందుకంటే మన వామ్ వాళ్ళ ఆర్యవైశ్య మహాసభ ఇదే all over the world organization. కొన్ని కొన్ని సంస్థలు జిల్లా స్థాయి వరకు ఉంటాయి, కొన్ని కొన్ని సంస్థలు స్టేట్ వైడ్ వరకు ఉంటాయి. కానీ ఇది వచ్చి వరల్డ్ లెవెల్ ఆర్గనైజేషన్. ఒక రోటరీ క్లబ్, ఒక లయన్స్ క్లబ్ మాదిరి వరల్డ్ లెవెల్లో 43 దేశాల్లో ఉన్న గొప్ప సంస్థ. ఈ సంస్థ మన ఆర్యవైశ్యులంతా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా కలపాలని వీళ్ళ యొక్క లక్ష్యం, ఉద్దేశం. దీని గురించి పెద్దలు చెప్తారు. ఇప్పుడు మనం మీటింగ్ స్టార్ట్ చేయడానికి ముందు మన జాతీయ నేతలు కూడా వచ్చారు. వారందరినీ పిలుచుకునే మనకి మహద్భాగ్యం కలిగింది. ఇప్పుడు ముందుగా వ్యామ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్ అయిన శ్రీ జక్కా సుబ్బరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. Welcome sir. ఇప్పుడు మనం ప్రతిసారి వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ అని చెప్పము, జస్ట్ వ్యామ్ అని చెప్తాము. అలాగా VAM Andhra Pradesh state vice president Shri S Badrinarayana గారిని వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. Welcome sir. అలాగే వ్యామ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇంకొక వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. వారు శ్రీ మిట్టా ప్రదీప్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. Please welcome sir. Welcome. అలాగే VAM Andhra Pradesh state joint secretary Shri V Venkatesh Gupta గారిని వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. Please welcome sir. Last but not least, Andhra Pradesh state ఇంకొక జాయింట్ సెక్రటరీ అయిన శ్రీ ఎన్ శ్రీరాములు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. Welcome sir. Welcome sir. Please.
అట్లా కూర్చో, అట్లా కూర్చో.
ఫిలప్ చేసేయండి.
హలో. అలాగే.